హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyani Das. Welcome back to Bujjamma life style. అయితే చింతపండు ఎలా తీయాలి, నెక్స్ట్ చింతపండు ఎటువంటిదైతే మంచిది అని చెప్పాలనుకుంటున్నాను ఈ వీడియోలో. నెక్స్ట్ చింతపండు ఎలా నిల్వ చేసుకోవాలి, ఎలా ఎండబెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను సగం అయితే తీసానండి. చూస్తారు కదా, క్లియర్గా కనిపిస్తుందా? జూమ్ చేయకు, మామూలు కనిపిస్తుంది, నేను చూపిస్తాను. ఆగండి. చింతపండు ఇలా చూసారు కదా, ఇలా పెద్ద బొట్టు ఉండాలి. నెక్స్ట్ ఇలా విడివిడిగా ఉండేదైతే తీసుకోవచ్చు, తీసుకోండి. నెక్స్ట్ అయితే ఇప్పుడు చింతపండు ఎలా తీయాలనేది చూపిస్తున్నాను ఈ వీడియోలో. తీయడం రాని వాళ్ళకంటే తీసిన వాళ్ళకైతే ఓకే, నాకు కూడా తీయడం రాదనమాట. నాలాగా లెర్నర్స్ ఎవరైనా ఉంటారేమో అనేసి ఈ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. మనం చాకు ఉంటుంది కదా, చాకు ఇలా ఇలా షార్ప్గా ఉన్న చాకు తీసుకొని చూసారు కదా, ఇలా పెట్టండి. ఇలా అని ఇలా ఫస్ట్ ముందుకి, తర్వాత ఇలా అంటే పిక్ వచ్చేస్తుంది. ఇలా వన్ బై వన్ ఒక్కొక్కటి తీసుకోండి. ఆ పిక్కలు కూడా వేస్ట్ కావండి, పిక్కలు అమ్మేవచ్చు, ఉల్లిపాయలు కానీ లేకపోతే మనీ కానీ ఇస్తారు. పిక్కలు కూడా ఒక దగ్గర స్టోర్ చేసుకోండి. ప్రతి ఒక్కటి కూడా ఇలానే ఫస్ట్ ఇలా ఫ్రంట్కి, తర్వాత ఇలా బ్యాక్కి, ఇలా అంటే పిక్ వచ్చేస్తుంది. ఇలా తీసుకోవాలి. నేనైతే డైలీ తీయట్లేదండి. డైలీ అంటే పనులన్నీ అయిపోతాయి కదా, పనులన్నీ అయిపోయాక రోజుకి ఒక కేజీ అలా లెక్క తీస్తున్నాను అనమాట. అంతా ఒకేసారి తీయట్లేదు. చూస్తారు కదా, తీసేసాను. ఇలా పిక్క లేకపోతే చింతపండు పుచ్చిపోకుండా ఉంటుంది అనమాట. మెయిన్ పురుగు పట్టకుండా ఉంటుంది. ఇలా పిక్క తీసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇదంతా కూడా పిక్క తీసిన పండే. ఇంకోటి తీసి చూపిస్తాను. అయితే ఎలా నిల్వ చేయాలి ఏంటి అనేది మళ్ళీ చూపిస్తాను అనమాట. ఎలా ఎండబెట్టుకోవాలి ఏంటనేది మొత్తం కూడా చేతితో తీయక్కర్లేదండి. ఇలా అంటే ఇలా రిమూవ్ అయిపోద్ది. ఇలా చూసారు కదా, ఇలా అంటే ఇలా పిక్ వచ్చేస్తుంది అనమాట. మనం ఒక దగ్గరే నీట్గా పడాలి అనుకుంటే అలా తీసుకోవచ్చు. ఇలా వీడియో కోసమని స్లో అవుతుంది, లేకపోతే ఫాస్ట్గానే తీస్తాను. ఓకే, చూసారు కదా, ఎలా తీసుకోండి చింతపండు. నెక్స్ట్ ఎలా స్టోర్ చేయాలి ఏంటనేది నెక్స్ట్ వీడియో చేస్తాను. Bye bye.
అయితే ఇది స్టెప్ టూ అనుకోవాలి. అయితే వాయిస్ ఓవర్ డైరెక్ట్గా వాయిస్తో పెట్టేద్దానండి, కాకపోతే ఇంకా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. వీడియో మొత్తం కూడా డైరెక్ట్గా వాయిస్తోనే డైరెక్ట్గా వీడియో చేశాను. కొంచెం వాయిస్ అడ్జస్ట్ చేసుకుంటూ అయితే చూడండి. ఇక్కడైతే చాలా డిస్టర్బెన్స్ ఉంది, అందుకని పూర్తిగా ఆ వాయిస్ అనేది కట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అయితే స్టెప్ టూ ఏంటి అని అంటే, ఆ టెర్రస్ పైన బాగా ఎండ వచ్చే వైపు నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకోండి. అంటే డస్ట్ ఏమైనా ఉంటే చీపురుతో నీట్గా తుడిచేసి, ఎంప్టీ రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, రైస్ అవి తీసుకొస్తాము, అవి ఖాళీ అయిపోయిన ఆ రైస్ బ్యాగ్స్ని ఇలా పరిచేసేయండి. ఎక్కడైతే తుడిచారో అక్కడ పరిచేసి ఇలా చింతపండుని విడివిడిగా చేస్తూ నేను చూ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఇలా విడివిడిగా ఆరబెట్టుకోవాలి. ముద్ద ముద్దలుగా కాకుండా ఒకే దగ్గర వేసుకున్నట్లు కాకుండా విడివిడిగా ఆరబెట్టుకుంటే ఈ చింతపండు ఎంత డ్రైగా అయితే మనకి చింతపండు నిల్వ చేసుకోవడానికి అంత బాగుంటుంది. మనకి వీళ్ళు అమ్మేటప్పుడు ఏం చేస్తారంటే వాటర్ అవి తడిపేస్తుంటారు అనమాట, కేజీలు ఎక్కువ తూగాలి అనేసి. అందుకని ఆ వాటర్ కంటెస్టెంట్ నెక్స్ట్ ముద్దగా అంటే తెచ్చేటప్పుడు మనం చాలా రోజులు తీస్తుంటాం కదా, ముద్దగా అయిపోతుంటుంది. అలా కాకుండా డ్రైగా అవ్వాలి అనుకుంటే మనం ఎండలో ఇలా విడివిడిగా ఒక ఆరేడు గంటలు ఆరబెట్టుకోవాలి. మార్నింగ్ టెన్ థర్టీకి టెన్కి అలా ఆరబెట్టేసి ఈవినింగ్ తీసేస్తే సరిపోతుంది. కానీ ఒకే వన్స్ ఒకసారే ఆరబెట్టుకోండి, మళ్ళీ మళ్ళీ ఆరబెట్టద్దు. వన్స్ తీస్తారు కదా, మొత్తం తీసేయడం అయిపోయిన తర్వాత మొత్తం ఒకేసారి ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ సార్లు మీరు ఆరబెట్టారు అంటే చింతపండు ఇంకా బ్లాక్గా అయిపోతుంది. అయితే దీని తర్వాత స్టెప్ అయితే ఇప్పుడు చూసేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చింతపండు ఎలా ఆరబెట్టుకోవాలి, ఎలా డ్రై చేసుకోవాలి అనేది చెప్పాను కదా. చింతపండు ఒక టెన్ అవర్స్ అలా ఆరబెట్టుకున్న తర్వాత, టెన్ అవర్స్ కాకపోయినా ఒక సిక్స్ అవర్స్ అలా సన్లైట్లో ఎండబెట్టేసాను కదా. అలా ఎండబెట్టుకున్న తర్వాత ఎండబెట్టేసిన వెంటనే మనం డబ్బాలో స్టోర్ చేసుకోకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ కానీ అలా ఉంచేయాలన్నమాట. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చింతపండు అనేది స్టోర్ చేసుకోవాలి. అదే చింతపండు స్టోర్ చేసిన డబ్బా క్లీన్గా ఉండాలన్నమాట. నేను ఆల్రెడీ ఇది క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత ఇది వేసుకున్నాను అనమాట. కాకపోతే ఒకసారి ఎండబెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే తెలిసిన వాళ్ళకైతే ఓకేనండి, ఓన్లీ లెర్నర్స్ ఉంటారు కదా, తెలియని వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకే. ఇది రాక్ సాల్ట్ అంటారు కదా, గడ్లుప్పు. గడ్లుప్పు అయితే తీసుకుంటున్నాను. ఇలా మనం ఒక చేతిలో గడ్లుప్పు తీసుకొని ముందుగా ఈ డబ్బా ఉంది కదా, డబ్బా కిందన వేసుకోవాలి మనం. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. మీరు చింతపండు ఎండబెడతారు కదా, ఎండబెట్టిన వెంటనే ఎప్పుడు కూడా స్టోర్ చేయొద్దు. వేడి వేడిది కొద్దిగా చల్లబడిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా వేసుకోండి. ఇలా చింతపండు ఎక్కడ గ్యాప్ లేకుండా టైట్గా ఇలా టైట్గా ఇలా అడుచుకుంటూ మనం స్టోర్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ వచ్చినా మళ్ళీ పురుగు పడుతుంది. ఇలా వేసుకున్నాం కదా, మళ్ళీ లేయర్ లాగా వేసుకొని మళ్ళీ కనిపిస్తుందా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఇలా one by one step by step అయితే ఇలా వేసేసుకోండి. సాల్ట్ అనేది మీరు పసుపు కూడా వేసుకోవచ్చు. పసుపు కూడా అప్పట్లో వేసేవాళ్ళు నిల్వ చేసుకోవడానికి. కాకపోతే పసుపు ఆడపిల్లలాగా లక్ష్మీదేవిలాగా చూస్తారు కనుక పసుపు అనేది యూజ్ చేయట్లేదు. ఇది ఓన్లీ పురుగులు రాకుండా ఉండడానికే. కాకపోతే చింతపండు అనేది బ్లాక్ అవుతుంది, కాకపోతే పురుగులు పట్టకుండా ఉంటుంది, దీనివల్ల యూజ్ ఇది. కాకపోతే మీరు స్టోర్ చేసేటప్పుడు ఎక్కడ గ్యాప్ లేకుండా స్టోర్ చేసుకోండి. అయితే ఇంకొక పద్ధతి అనేది ఉంది, అది చెప్తాను. అంటే చింతపండు బ్లాక్ అవ్వకుండా నెక్స్ట్ పురుగులు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఇంకొక ఆప్షన్ చెప్తాను. ఇదైతే ఇప్పుడు బకెట్ మొత్తం అయితే ఫిల్ చేసుకుందాం. ఇటువంటి డ్రై డబ్బాలో ముందు మీరు స్టోర్ చేసుకోవాలి. నెక్స్ట్ అప్పుడు మట్టి కుండల్లో స్టోర్ చేసేవాళ్ళండి, ఇప్పుడైతే అలా స్టోర్ చేయట్లేదు. ఇప్పుడు మొత్తం ప్లాస్టిక్ డబ్బాలో అలా స్టోర్ చేసుకుంటున్నారు కనుక కొద్ది కొద్దిగా గడ్లు ఉప్పు వేసుకుంటూ స్టోర్ చేసుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది స్టోర్ చేస్తాం కదా, ఇలా ఇలా స్టోర్ చేసింది దీంట్లోనే చేయి పెట్టి మీరు యూజ్ చేయకూడదు, తడి తగిలితే మళ్ళీ పోతుందన్నమాట. అలా కాకుండా దీనికి వేరేగా మనం డైలీ యూజ్ చేసుకోవడానికి వేరుగా ఒక డబ్బా పెట్టుకోండి. నేను డైలీ యూజ్ చేసుకోవడానికి ఒక బాక్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది డైలీ యూజ్ చేసుకోవడానికి అనమాట. ఇందులో అయిపోయింది అనుకోండి, అప్పుడు దీంట్లోంచి తీస్తాను. కానీ డైలీ మనం ఇందులోనే తీసి పెడదాము అంటే మీరు ఎన్ని చిట్కాలు పాటించినా కూడా పోతుంది. మీరు పసుపు వేసినా ఉప్పు వేసినా కూడా పురుగు పట్టేస్తుంది అనమాట. అలా కాకుండా డైలీ యూజ్ చేయడానికి ఒక డబ్బా, నెక్స్ట్ సంవత్సరం పాటు నిల్వించుకోవడానికి ఒక డబ్బా అనేది యూజ్ చేయండి.
ఇంకొక పద్ధతిలో స్టోర్ చేయొచ్చు అన్నాను కదా, అది ఎలాగో చూపిస్తాను. ఒక గట్టిగా ఉన్న పాలిథిన్ కవర్ని తీసుకోండి, దాంట్లో అయితే చింతపండును అయితే స్టోర్ చేసుకోండి. దీనివల్ల చింతపండు బ్లాక్గా అవ్వదు, పురుగు పట్టదు. మెయిన్ ఈ కొంచెం చింతపండు ఈ కవర్లో ఎందుకు పెడుతున్నాను అంటే, నేను వీడియోస్ అవి చేస్తుంటాను కదా, పులిహోర, నెక్స్ట్
ఏంటంటారు చేపల పులుసు అవి చేస్తుంటాను. అటువంటప్పుడు ఏంటి కొంచెం బ్లాక్గా ఉంది చేపల పులుసు, నెక్స్ట్ పులిహోర ఏంటి బ్లాక్గా కలర్ బాగాలేదు అనుకుంటారు కదా, అటువంటప్పుడు మనకి యూజ్ అవుతుందండి. నేననే కాదు ఎవరికైనా అటువంటి ఫీల్ ఉన్న వాళ్ళకి ఈ టిక్ అనేది ఉపయోగపడుతుంది అన్నమాట. ఈ ట్రిక్ ఏంటి అనేసి అంటే ఇలా కవర్లో పెట్టుకున్న తర్వాత కవర్ని ఫోల్డ్ చేసేసండి. కవర్ని ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఆ ప్లాస్టిక్ కంటైనర్ ఉంటే అందులో కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఎలా పెట్టాలో చూపిస్తాను.
కింద ఉంది కదా ఈ ఫ్రిడ్జ్ దగ్గర, ఆ ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా ఇలా బాక్స్లో అయినా మీరు స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఓపెన్గా చింతపండు, అలా కాదనుకుంటే ఇలా కవర్లో కూడా స్టోర్ చేసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టుకుంటే చింతపండు అనేది బ్లాక్ అవ్వకుండా ఏ కలర్లో పెట్టామో అదే కలర్లో ఉంటుంది. నెక్స్ట్ పురుగు పట్టకుండా కూడా ఉంటుందన్నమాట. ఇదొక పద్ధతి.
అయితే చింతపండు సంవత్సరం పాటు ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అనేది నాకు చాలా ఇయర్స్ తెలియదండి. అమ్మ వాళ్ళే ప్యాక్ చేసి పంపించేవాళ్ళమాట. ఆ పిక్ తీసి నీట్గా స్టోర్ చేసి నాకు మంత్లీ మంత్లీ పంపించేవాళ్ళు, లేకపోతే వన్ ఇయర్కి సరిపోయేటట్లు పంపించేవాళ్ళు అనమాట. నాకు తెలియకపోవడం వల్ల అలా కాదని ఈ త్రీ ఇయర్స్ నుంచి నేనే పిక్క తీసుకుంటూ నేనే స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. అలా నాకు తెలియనట్లే ఇంకొంతమంది ఉంటారు కదా, కొంతమంది తెలియని వాళ్ళు కూడా, అటువంటి వాళ్ళకి యూజ్ అవుతుందనే చిన్న ఆశతోనే చిన్న కాన్సెప్ట్తో అయితే ఈ వీడియో అయితే షూట్ చేశాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. అయితే వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.